హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను అత్తిలి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాల గురించి చెప్తానండి. మాకు అత్తిలి చాలా దగ్గర అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఈ అత్తిలి షష్ఠి తీర్థానికి మేము వెళ్తామండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను నేను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ లో గల పశ్చిమ గోదావరి జిల్లా అత్తిలిలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి చాలా బాగా జరుగుద్దండి. తీర్థం అయితే అసలు మామూలుగా ఉండదు. నెల రోజుల పాటు మంచి ఉత్సవంగా చేస్తారండి. తీర్థము నెల రోజులు ఉంటది. దాంతో పాటు ప్రతి రోజు కూడా కార్యక్రమాలు ఉంటాయండి. డాన్స్ కార్యక్రమాలని, వేరే వేరే నాటకాలు, ఇలాంటి ప్రోగ్రామ్స్, ఆర్కెస్ట్రా, ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని ఉంటాయండి. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి పది పదకొండు గంటల దాకా రోజు ప్రోగ్రామ్స్ నడుస్తాయి. మంచి లైటింగ్ పెడతారండి. చాలా బాగుంటది అనమాట. ప్రతి సంవత్సరం ఇక్కడికి వెళ్తాం. జనాలు అయితే ఫుల్ గా వస్తారండి. ఈ పశ్చిమ గోదావరి జిల్లా ఈ చుట్టుపక్కల అత్తిలికి దగ్గరలో ఉన్న చుట్టుపక్కల అందరూ కూడా ఈ అత్తిలికి వచ్చి దర్శించుకుంటారండి. చాలా నమ్మకం అండి అందరికీ. స్వయంభుగా వెలిసారండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. స్థల పురాణం చూసుకుంటే పంతొమ్మిది వందల ఇరవై కాలంలోనండి ఇక్కడ చెరువులో, ఇక్కడ పక్కన ఈ గుడి పక్కన ఒక చెరువు ఉంటదండి. ఈ చెరువు పూడికలు తీసేటప్పుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి విగ్రహం బయటపడిందంట. అప్పటి నుంచి కూడా మనకి బాగా పూజిస్తారండి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు. మనకి దగ్గర దగ్గర అరవై సంవత్సరాల నుంచి అనుకుంటా అండి ఈ షష్ఠి తీర్థం అనేది జరుగుతుందంట. ఇక్కడ చాలా గ్రాండ్ గా జరుగుద్దండి. మేము ఈ రోజు పగల వెళ్ళాము. రాత్రిపూట వెళ్తే ఇంకా బాగుంటదండి. లైటింగ్ లోనే మొత్తం చుట్టూ లైటింగ్ పెడతారండి. ఎక్కడికక్కడ ఈ జాయింట్ వీళ్ళు ఈ అన్నిటి దగ్గర కూడా ఫుల్ లైటింగ్ ఉంటది అనమాట. మేము ఇప్పుడు గుళ్ళో దర్శనం చేసుకున్నామండి. గుళ్ళో దర్శనం చేసుకోవడానికి మూడు రకాల దర్శనాలు ఉన్నాయండి. యాభై రూపాయల దర్శనం, ఇరవై రూపాయల దర్శనం, ఉచిత దర్శనం అండి. మనకి ఉచిత దర్శనం అయితే రెండు గంటల టైం పట్టిందండి. ఇరవై రూపాయలది యాభై రూపాయలది అయితే గంట అర్ధ గంట ఆ లెవెల్లో అయిపోద్ది అనమాట దర్శనం. చాలా బాగుంటదండి ఇక్కడ. ఒకసారి మీరు అత్తిలికి దగ్గరలో ఉంటే కనుక ఎప్పుడైనా ఈ గుడిని ఒకసారి దర్శించండి స్వామివారిని. అయితే ఈ దేవుడికి చాలా మంది ఇక్కడ మొక్కులు కూడా ఉంటాయండి. ఇక్కడ తులాభారం వేస్తున్నారు చూసారా, ఈ చిన్నపిల్లకి తులాభారం వేస్తున్నారండి. పటికతోటి తులాభారం వేస్తారండి. తులాభారాల గురించి మీకు తెలుసు కదా, ఒక్కొక్క దగ్గర ఒక్కో రకంగా ఉంటదండి. కొన్ని చోట్ల బెల్లంతో వేస్తారు, ఇక్కడేమో పటిక బెల్లంతో వేసారండి తులాభారం. వెంకటేశ్వర స్వామికి తిరుపతిలోని ఆ ఎత్తు డబ్బులు పెట్టి చేస్తారు కదా, అదే రకంగా తులాభారాలు వేస్తారండి. అదే రకంగా చిన్న పిల్లలకి మొక్కులు ఉంటాయి ఏంటంటే బూర్లు నెత్తెమ్మట వేస్తారండి. బూర్లు ఇక్కడ మండపంలోని మొక్కుకుంటారనమాట. బూర్లు వేసుకుంటాం మా పిల్లకి అని చెప్పేసి అలా మొక్కుకుంటారండి. ఇక్కడ చూసారా, బూర్లు వేస్తా ఉంటే అందరూ కూడా ఎలాగా వాళ్ళు వేస్తారండి. పిల్లకి నెత్తి మీద వేసినప్పుడు మనం మనలాంటి వాళ్ళు వెళ్ళి ప్రసాదం కింద స్వీకరించుకోవచ్చండి. వాటిని తీసుకుంటారు చాలా మంది.
మనకి ఇక్కడ అరటిపళ్ళు గెల్ల కూడా మొక్కుకుంటారు కదా, దేవుడికి అరటిపళ్ళు గెల్లిస్తాను అని చెప్పి మొక్కుకున్న వాళ్ళందరూ తెచ్చి దేవునికి సమర్పించుకుంటారండి. ఇక్కడ చూసారా గెల్లన్నీ ఇక్కడ వేసేసారు ఇలాగా, అంటే లోపల ఖాళీ ఉండదని. ఇక్కడ ఈ ప్రాంగణంలోనే ఒక శివలింగం కూడా ఉందండి. ఆ శివలింగానికి జలాభిషేకం చేస్తా ఉంటారు వచ్చిన వాళ్ళందరూ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే కుమారస్వామి కదండి. నెమలి ఉంది ఇక్కడ. ఈ నెమలి విగ్రహానికి కూడా పూజలు చేస్తారు. ధ్వజస్తంభం ఉందండి. మనకి ఇక్కడ పడగ పెట్టారు చూసారా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే మనకి నాగసర్పం కదండి. ఇక్కడ నాగసర్పాన్ని కూడా ఆవు పాలు అవి తీసుకెళ్లి దీనికి పూజిస్తారండి ఈ రోజు. దాంతో పాటు మనకి బయట చిన్న చిన్నవి పడగలు అమ్ముతారండి, సర్ప పడగలు అమ్ముతారు. ఇవి కూడా తీసుకెళ్లి కొనుక్కొని తీసుకెళ్లి హుండీలో వేస్తారండి దేవుడికి. ఈ రకంగా దేవుడికి ఒక్కొక్కరు ఒక్కో రకంగా మొక్కులు తీర్చుకుంటారనమాట. ఈ దర్శనం అయిపోయిన తర్వాత మనకి తీర్థం ఉంటదండి. అసలు మామూలు తీర్థం ఉండదండి, ఫుల్. ఇంకా బొమ్మలు అయితే చాలా ఉంటాయండి. ఇంకా సో మనకి జీళ్ళు, ఖర్జూరం అని చెప్పి ఇవన్నీ అమ్ముతారు. అసలు అన్ని రకాలు ఉంటాయండి ఇక్కడ. జాయింట్ వీళ్ళు ఉంటాయండి. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటది అనమాట. నెల రోజుల పాటు ఉంటదండి. చాలా బాగా జరుగుద్ది అనమాట తీర్థం. ఈ షష్ఠి తీర్థానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ పక్కనే ఉన్న హై స్కూల్ గ్రౌండ్ లో భోజనాలు పెడతారండి. అసలు భోజనాలు కూడా చాలా బాగా పెడతారు. ఎంతమంది వస్తే అంతమందికి కూడా సిట్టింగ్ ఉందండి, బఫెట్ సిస్టమ్ కూడా ఉంది. రెండు రకాలుగా పెడతారండి. చాలా ఫ్రీగా ఎక్కువ కౌంటర్లు కూడా ఎక్కువ కౌంటర్లు పెట్టి ఈ సిట్టింగ్ సిస్టమ్ కూడా పెద్దగా ఎక్కువగా పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా ఎక్కువసేపు వెయిటింగ్ లేకుండా చాలా బాగా చేస్తారండి. భోజనాలు అయితే చాలా బాగుంటాయి. భోజనం చేస్తాం మేము ఇక్కడ. తర్వాత తీర్థం తిరిగామండి. ఈ నెల రోజులు ఏమేం కార్యక్రమాలు ఉన్నాయి, ఏ టైంకి ఏం కార్యక్రమాలు అని చెప్పేసి ఒక పాంప్లెట్లు కొట్టిస్తారండి. ఇలాగా వచ్చిన వాళ్ళందరికీ పంచి పెడతారనమాట. ఆ పాంప్లెట్లు చూసుకొని ఎవరికి ఏ ప్రోగ్రామ్ ఇంట్రెస్ట్ ఉంటే ఆ రోజు రావడానికి ఆ షెడ్యూల్ అయి చూసుకోవడానికి పాంప్లెట్లు ఉపయోగపడతాయండి. పెద్ద పెద్ద పాంప్లెట్ చూసారా, నెల రోజులు కాబట్టి ఎంత పెద్ద పాంప్లెట్ కొట్టించాల్సి వస్తుంది. మనకి తీర్థం అనగానే ముందుగా గుర్తొచ్చేది జీళ్ళు, ఖర్జూరాలండి. ఇక్కడ తీర్థంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే సెట్టింగ్ అండి. ఈ లైటింగ్ సెట్టింగ్ ఉంటదన్నమాట. ఈ పక్కన ప్రతి సంవత్సరం ఒక్కో రకమైన సెట్టింగ్ పెడతారు ఇక్కడ. ఈ సంవత్సరం ఇక్కడ నాగపాము సెట్టింగ్ ఇక్కడ పెట్టారు కదా. ఇది నైట్ పూట చూస్తే భలే ఉంటదండి. ఇవన్నీ కూడా చక్కగా వెలుగుతాయి లైట్లు. మేము లాస్ట్ ఇయర్ నైట్ వచ్చామండి, ఫుల్ జనాలు ఉండి భయపడిపోయాం, పిల్లలతో ఇబ్బంది పడ్డామండి. ఈసారి మాతో పాటు పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళిపోయారండి వాళ్ళు. మా ఇద్దరమే, మా ఆవిడ నేను తిరుగుతున్నామండి. మనకి ఇంకా తీర్థం అంటే మీకు తెల్లంది ఏముందండి, ప్రతి ఒక్కరికి అనుభవం ఉండి ఉంటుందండి. ప్రతిదీ ఉంటది. అన్ని చూసుకుంటే చక్కగా చెవులీలు కానించి పచ్చబొట్లు కానించి అన్నీ ఉంటాయండి. చాలా బాగుంటుందండి తీర్థం అయితే. బొమ్మలు, బెల్ట్లు, కళ్ళజోళ్ళు, చెప్పులు అన్నీ ఉంటాయండి. మొత్తం తీర్థం అంతా తిరిగేసరికి మాకు ఒక రెండు మూడు గంటలు టైం పట్టిందండి. మేము జాయింట్ వీళ్ళు అయ్యి ఏమి ఎక్కమండి, మాకు కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది అనమాట.
ఊరికనే సరదాగా తిరిగేటోళ్ళని చూడడమే మేము. అది ఎక్కి తిరిగేటోళ్ళని చూస్తేనే మా మా కళ్ళు తిరుగుతాయండి. చెవులీలు వీటి కాడ ఏమన్నా కొనుక్కుంటదేమో మా ఆవిడ అనుకున్నాను, కానీ అక్కడ కూడా ఏం కొనుక్కోలేదండి. మొత్తం చూస్తుంది కానీ అన్ని ఒక్కటి కూడా కొనలేదండి. తీర్థం నిండా చాలా సామాను ఉందండి ఉండడానికి. మేము కొనుక్కున్నదైతే ఏమీ లేదు. మా పిల్లలు లేకపోవడం వల్ల మాకు అసలు ఏం ఖర్చు ఏం అవ్వలేదండి. అన్నదానంలో అన్నం తినేసాము. మా ఇద్దరం కలిపి ఒక సోడా తాగాము అంతే అండి, ఖర్చు ఏమీ లేదు. పిల్లలతోటి సండే వద్దాం అనుకుంటున్నామండి, అప్పుడు కొనుక్కుంటామండి బొమ్మలు లాంటివి ఏమన్నా ఉంటే. ఇవ్వండి. కాకపోతే ఇక్కడ పది రూపాయలకి రెండు రింగులు అంటండి. ఈ రింగులు వేసాము. ఆ రింగు దాని మీద పడంగానే దూకి వెళ్ళిపోతుందండి అవతలకి. అది అది దేని మీద పడితే అది ఇస్తాడనమాట. మీకు తెలిసే కదండి, ఇలాంటివన్నీ ఆడతారు కదా మీరు తీర్థంలో సరదాగా. నేను రెండు రింగులు, మా ఆవిడ రెండు రింగులు వేసిందండి. పువ్వులన్నీ కూడా చాలా భలే ఉన్నాయి చూసారా. మంచి మంచి పింగాణి బొమ్మలండి ఇవన్నీ కూడా గార్డెన్ లో డెకరేట్ చేసుకోవడానికి బాగుంటాయి. నా చిన్నతనంలో అయితే ఎప్పుడు తీర్థం వెళ్తే బుడగలే కొనుక్కునే వాళ్ళమండి ఇలాంటి బుడగలు. ఈ చిలక ప్రశ్న వాళ్ళు అందరూ దగ్గర కూర్చున్నారండి, పాపం ఎవరు చెప్పించుకుంటలేదు. మరి మా ఆవిడైతే కనపడిన ప్రతి గాజుల కొట్లోకి చెవులీల కొట్లోకి వెళ్ళిందండి, కానీ ఎక్కడ ఏవి కొనలేదు. లక్కీ అనుకోవాలి నేను. ఈ స్టీల్ సామాన్ కొట్లోకి వెళ్ళామండి. మేము అనుకున్నాం కదా వంటలు అవి చేస్తాం కదా, ఇందులోకి వెళ్తే దాదాపు ఒక వెయ్యి రెండు వేల రూపాయలు సరుకు ఏమైనా కొంటదేమో అని చెప్పి లోపల తీసుకెళ్ళాను. సరే ఉపయోగపడతాయిలే నాకైనా సరే కావాలి కదా అని లోపలికి వెళ్ళామండి. మొత్తం షాప్ అంతా తిరిగేసేసింది, కానీ కనీసం ఒక స్పూన్ కూడా కొనలేదండి షాప్ లో. బయట మనం తణుకులో కొనుక్కుందాం, ఇక్కడ వద్దు క్వాలిటీగా ఉండవని చెప్పింది. ఈ రోజు పగలైతే మాత్రం కోలాటం ఒకటే జరుగుద్దండి. ఆల్రెడీ స్వామివారి కళ్యాణం నిన్న అయిపోద్దండి. ఈ రోజు ఓన్లీ దర్శనం చేసుకుంటే దర్శనం ఉంటదండి, తీర్థం ఉంటదండి. పగలు ఇక్కడ పక్కనున్న స్థలంలో కోలాటం జరుగుద్దండి, దాంతోపాటు తీర్థం అనమాట. సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి ఊరేగింపు, ఊరేగింపుతో పాటు ఆర్కెస్ట్రాలు ఇవన్నీ ఉంటాయండి, అది జరుగుద్ది అనమాట. రేపటి నుంచి ఇంకా కంటిన్యూగా ప్రోగ్రామ్స్ ఉంటాయి, తీర్థము జరుగుద్దండి. రోజును నెల రోజుల పాటు ఉంటది. ఎవరన్నా అత్తిలికి దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా రండి, వచ్చి ఒకసారి చూడండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంటదండి. మేము లాస్ట్ ఇయర్ అయితే కనుక గోదావరి ఇంటి రుచుల్లో వీడియో పెట్టానండి. మూడు రోజులు కష్టపడి పగలు రాత్రి ఈ డెకరేషన్ చేయక ముందెళ్ళి, చేసిన తర్వాత వెళ్ళి, రాత్రిపూట వెళ్ళి, పగలెళ్ళి అన్ని రకాలుగా కవర్ చేసి పెట్టామండి. ఆ వీడియో చాలా బాగుంటది. లక్షకు పైగా వ్యూస్ వచ్చినాయండి దానికి. మీరు రాత్రి లైటింగ్, పగల లైటింగ్ ఇవన్నీ చూడాలనుకుంటే కనుక గోదావరి ఇంటి రుచుల్లో అత్తిలి షష్ఠి వీడియో ఉంది. మనది అత్తిలి షష్ఠి అని కొడితే టాప్ లోనే వస్తుందండి. చూడండి ఆ వీడియో కావాలనుకుంటే. మేము ఈసారి ఇంకా రాత్రి అది వెళ్ళట్లేదండి. ఈ పగల్లో మేము తిరిగింది ఒకసారి సరదాగా అలా పై పైన చూపించానండి మీకు. ఇవి చూసారండి మినియేచర్ వస్తువులండి. ఇవన్నీ కూడా మినియేచర్ అంటారు కదా, కూరగాయలు. ఇవన్నీ ప్లాస్టిక్లతో తయారు చేసిన కూరగాయలు అనమాట. చూసారా ఇక్కడ అన్ని రకాల కూరగాయలు కనిపిస్తున్నాయి. చిక్కుడుకాయలు, బీరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, సీతాఫలం ఉంది, వంకాయలు ఉన్నాయి, వెల్లుల్లిపాయలు ఉన్నాయండి, బెండకాయలు, ఇవన్నీ కూడా మినియేచర్లు అండి. ఆలుగడ్డలు భలే ఉన్నాయండి వెరైటీగా. ఇక్కడ స్పూన్లు, గరిట్లు ఇవన్నీ కూడా మినియేచర్లు అండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి బాగుంటాయి, కొంటారు. ఏ వస్తువు కొన్నా పది రూపాయలు ఎంత ఉంటదండి ఇక్కడ. ఇక ఇవన్నీ చూసారా, చిన్న గ్లాసు, చిన్న ప్లేటు, చిన్న జల్లి ముక్కుడు ఇవన్నీ ఉంటాయండి ఇక్కడ. భలే ఉంటది ఇది. ఈ ఆడపిల్లలు ఉన్న చిన్నపిల్లలు ఉంటారు కదా ఆడపిల్లలు, వాళ్ళు కొనిపించుకుంటారండి ఇలాంటివి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దామండి.
సార్ నోకువా.
పోలీసు వారి హెచ్చరిక. దొంగలు ఉన్నారండి.
ఎంతంటే?